ఛానల్కి లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల, ఓన్లీ ఒక్క కామెంట్ వేయండి. రైతుల విషయంలో ఎవరు నిజాయితీగా ప్రవర్తిస్తారు? జగన్, చంద్రబాబు, ఈ రెండిట్లో ఒకే ఒక్క పేరు రాయండి. 1000 కామెంట్లైనా టార్గెట్ పెట్టుకున్నాం. ఒక పెద్ద సర్వే జరుగుతుంది. రైతుల నుంచి సమాధానాల కోసం ఒక పెద్ద సర్వే చేస్తున్నాం. సో మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ అయితే చేయండి. రైతుల పట్ల ఎవరు నిజాయితీగా ఉంటారు? చంద్రబాబు, జగన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు సారథ్యంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా లేకుండా చేశారని జగన్ ఆరోపించారు, ఆగ్రహం వ్యక్తం చేశారు. మోందా తుఫాను బీభత్సం సృష్టించిందని, 15 లక్షల ఎకరాల్లో పంటల మీద తీవ్ర ప్రభావం చూపించిందని అన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉచిత పంటల బీమా పక్కాగా అమలయ్యేదని, రైతుల తరఫున బీమా ప్రీమియంని ప్రభుత్వమే చెల్లించేదని, విపత్తుల కారణంగా పంట నష్టపోతే రైతులకు బీమా పరిహారం దక్కేదని గుర్తు చేశారు. కానీ కూటమి ప్రభుత్వం ఉచిత పంటల బీమా పథకాన్ని రద్దు చేసిందని, ఇప్పుడు బ్యాంకుల నుంచి రుణం తీసుకున్నటువంటి రైతులకు మాత్రమే పంట బీమా సదుపాయం ఉందని, మన మిగిలిన రైతుల పరిస్థితి ఏం కావాలి అంటూ చంద్రబాబుని జగన్ నిలదీశారు. బాబు సృష్టించిన మరో విపత్తు ఇది అంటూ మండిపడ్డారు. తుఫాను నేపథ్యంలో రీసెంట్గా వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్లు, పార్టీ జిల్లా అధ్యక్షులతో కేంద్ర కార్యాలయం నుంచి జగన్ మాట్లాడారు. తుఫాను కారణంగా సంభవించిన నష్టం తర్వాత ఆయా జిల్లాల్లో నెలకొన్న పరిస్థితుల మీద సమీక్షించారు. క్షేత్రస్థాయిలో పరిస్థితుల మీద పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులతో ఆరా తీశారు. తుఫాను సమయంలో పార్టీ శ్రేణులు ప్రజలకు అండగా నిలవడాన్ని ప్రశంసించారు. పంట నష్టం అంచనాలో ఏ ఒక్క రైతుకి అన్యాయం జరగకుండా చూడాలని, ప్రభుత్వం ఏ తప్పిదాన్ని ప్రయత్నించినా గట్టిగా ప్రశ్నించాలని, ఆ తప్పిదాన్ని సవరించుకునేలా చొరవ చూపాలని ఆదేశించారు. బాధితులకి ప్రభుత్వం నుంచి తగిన సాయం అందేలా ఒత్తిడి తీసుకురావడం మీద నేతలకి ys jagan దిశానిర్దేశం చేశారు. వీడియో కాన్ఫరెన్స్లో ys jagan మాట్లాడినటువంటి మాటలు: తుఫాను వచ్చినప్పటి నుంచి ప్రజలతో మమేకమవుతూ మీ మీ ప్రాంతాల్లో అసెంబ్లీ కోఆర్డినేటర్లు చురుగ్గా పాల్పంచుకుంటున్నారు. పార్టీ పిలుపు మేరకు మీరంతా చాలా చక్కగా చురుగ్గా పనిచేస్తున్నారు. రైతులు ప్రజలకి తోడుగా ఈ తుఫాను నిలిచింది. తుఫాన్లో మీరు నిలిచారు. అందుకు మీ అందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. తుఫాను బీభత్సం ఎక్కువే ఉంది. తీవ్రత తగ్గినా రైతుల మీద చాలా ప్రభావం ఉంటుంది. పంటలు చాలా నష్టపోయాయి. పొట్ట దశకు వచ్చినటువంటి పంటలు భారీ వర్షాలకు నేల కొరిగాయి. దీంతో దిగుబడి దారుణంగా పడిపోయే పరిస్థితి ఉంది. శ్రీకాకుళం నుంచి నెల్లూరు, అక్కడి నుంచి రాయలసీమలో కర్నూలు, కడప, అన్నమయ్య, ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో కూడా తుఫాను ప్రభావం ఉంది. 20 జిల్లాలు, 396 మండలాలు, 3300 గ్రామాల పరిధిలో ప్రభావం కనిపించింది. ఇలాంటి పరిస్థితులు రైతులకు తోడుగా నిలవాల్సి ఉంది. దాదాపు 15 లక్షల ఎకరాల్లో పంటల మీద తుఫాను ప్రభావం పడింది. ఇందులో 11 ఎకరాల్లో వరి పంట ఉంది. 1.5 లక్షల ఎకరాల పత్తి, 1.5 లక్షల ఎకరాల వేరుశనగ, 2 లక్షల ఎకరాల మొక్కజొన్న, మరో 2 లక్షల ఉద్యాన పంటల మీద తుఫాను ప్రభావం ఉంది. ఈ నేపథ్యంలో పంట నష్టం అంచనాల్లో రైతులకు తోడుగా నిలవాలి. పార్టీ నాయకులంతా రైతులకు అండగా ఉంటూ పనిచేయాలి. చంద్రబాబు హయాంలో నష్టపోయినటువంటి రైతుల పరిస్థితి చూడాల్సి ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎప్పుడు ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన ఈ క్రాప్ వ్యవస్థ పక్కాగా ఉండేది. రైతు భరోసా కేంద్రాలు సమర్థంగా పనిచేసేవి. వాటిలో అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్స్ ఉండి సేవలు అందించేవారు. గ్రామ సచివాలయాలు, ఆర్బీఐలు కలిసి పనిచేయడం వల్ల ప్రతి రైతుకి భరోసా దక్కేది. కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదంటూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద మండిపడ్డారు.